మీరు జీవితంలో ఏదో సాధించాలని మొదలుపెట్టారు, కానీ అక్కడే ఆగిపోయారా? లేక దిక్కుతోచని స్థితిలో అక్కడే కూర్చుండిపోయారా? ఇంకా ప్రయత్నం చేయాలని ఆశతో చేయాలని అనుకుంటున్నారా? వీటన్నిటికీ కూడా సమాధానం ఈ వీడియోలో మీకు దొరికిపోతుంది. ఒక దేవునిని మనం చూసినట్లయితే ఆయన్ని ప్రజలంతా కూడా ఒక గుడిలోనే పూజించడం కాకుండా జీవితంలోనే గెలిచిన వ్యక్తిగా స్మరించుకుంటారు కూడా. మరి ఆ యొక్క దేవుడు ఎవరు అని మనము భావిస్తే అతనే హనుమంతుడని మనం చెప్పవచ్చు. అయితే సుందరకాండలో ఆయన చూపిన ధైర్యం కావచ్చు, బుద్ధి కావచ్చు, విశ్లేషణ కావచ్చు, ఇవన్నీ కూడా మన జీవితంలో ఒక మార్పు, అదేవిధంగా జీవితపు మార్గదర్శకాలను కూడా మనము నేర్చుకుంటాము. ఈరోజు మనము ఈ వీడియో ఏదైతే మనము చూస్తున్నామో ఇందులో 7 పాఠాలు మన జీవితాన్ని మార్చేస్తాయి. అలాగే మీలో దాగి ఉన్న విజేతను కూడా మేల్కొల్పుతాయి అని నేను చెబుతున్నాను. అయితే మనము ఈ వీడియోలో నేర్చుకోబోయే అన్ని విషయాలు కూడా మన జీవితంలో ఒక సక్సెస్ఫుల్ స్టోరీగా మార్చేస్తుందని చెప్పొచ్చు. సుందరకాండ అంటే ఏమిటో తెలుసుకోవడం కంటే బిఫోరు మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, మొదటిసారి మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క హెల్ప్ నాకు కూడా ఒక హెల్ప్గా అవుతుంది. ఒక్క విజయము మొదటి అడుగుతోటే సక్సెస్ఫుల్గా మనకు విజయాలు సాధిస్తాం కాబట్టి ఆ మొదటి అడుగు మీతో ఎందుకు కాకూడదనేది నా ప్రశ్న. సో దయచేసి ఒక బ్రదర్గా, ఒక ఫ్రెండ్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి more business and motivational updates మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మీ Lakhpati, business coach and motivational speaker. And recently నాకు ఒక అవార్డు రావడం కూడా జరిగింది. Best motivationals and business coach award రావడం జరిగింది. సో సబ్స్క్రైబ్ చేశారుగా బ్రదర్. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సుందరకాండ అంటే ఏమిటి అంటే ఇది రామాయణంలో 5వ భాగం అని చెప్పొచ్చు. ఇందులో హనుమంతుడు లంకలోకి వెళ్ళి సీతమ్మని కనుగొని రాముడికి సందేశం తీసుకురావడమే ఇది ప్రధాన ఇతివృత్తమని కూడా మనం చెప్పొచ్చు. కానీ ఇది కథ మాత్రమే కాదు, విజయానికి మార్గము, ఇదొక మన జీవన విధానానికి ఒక మార్పు అని కూడా చెప్పొచ్చు. పరమ పవిత్ర గ్రంథమైన ఈ భాగాన్ని దేవతలు కూడా చదివారంటే ఆలోచించాలి. ఎందుకంటే ఇది భయం తుడిచేసే ధైర్యాన్ని, ఆలస్యం తొలగించే కార్యశీలతను, సమస్యల్లో పరిష్కార దారులను నేర్పుతుంది ఈ యొక్క పవిత్ర గ్రంథమని మనం నేర్చుకోవాలి. మనము పాఠం వైజ్గా మనము దీంట్లో డిస్కషన్ చేసుకుంటాము. అండ్ మొదటి పాఠం మనము మాట్లాడుకున్నట్లయితే నిజమైన శక్తికి గుర్తింపు అని మనం చెప్పవచ్చు. హనుమంతుడికి సముద్రం దాటి లంకకు వెళ్ళాలి, కానీ మొదట తన దగ్గర శక్తి ఉందనే విషయం ఆయనకు తెలియదు. మరి ఇక్కడ జాంబవంతుడు గుర్తు చేస్తాడు. రామాయణంలో మనకు జాంబవంతుడు గురించి చాలా మందికి తెలియదు, కానీ మహాభారతంలో మాత్రం మహాభారతం నడిపించింది ఎవరు అని చెబితే శ్రీకృష్ణుడు అని చెప్తాము. అర్జునుణ్ణి ఎనుకుండి నడిపించింది అండ్ పాండవులకు ఎనుకుండి నడిపించింది, మహాభారతం అంతా కూడా నడిపించింది అంతా కూడా మనము శ్రీకృష్ణుడు అనే చెప్తాం. జాంబవంతుడు లేకపోతే రామాయణము లేదు అని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే జాంబవంతుడు హనుమంతునికి శక్తి గురించి చెప్పడం వల్లనే హనుమంతుడు ఆయన యొక్క శక్తిని నిరూపించుకోగలిగారు. అండ్ ఆయన శక్తితో లంకకు వెళ్ళడం జరిగింది. అండ్ సీతమ్మ జాడని తీసుకురావడం కూడా జరిగింది. మన జీవితంలో కూడా మనకు ఇన్స్పైర్ చేసే వాళ్ళు, మన జీవితంలో కూడా మనకు చుట్టూ ఉన్న వాళ్ళల్లో మనకు జాంబవంతుడు లాంటి ఒక మంచి ఫ్రెండ్, ఒక మంచి మోటివేషనల్స్ ఎవరైతే మీ ఫ్రెండ్ మీ ఫ్యామిలీలో ఉన్నారో, లేదంటే మీ చుట్టుపక్కల ఎవరైతే మెంటర్ ఉన్నారో వాళ్ళని మీరు ఫాలో అవ్వండి. వాళ్ళు చెప్పేది మీ యొక్క శక్తి రహస్యాలు మనకు తెలియదు ఎప్పుడూ కూడా. హనుమంతుని లాగా మన శక్తి సామర్థ్యాలు మనకు తెలియవు కాబట్టి జాంబవంతుడు లాంటి వ్యక్తిని మీరు ఎత్తుక్కున్నట్లయితే జాంబవంతుడు గుర్తు చేస్తాడు, నీకు అపారమైన శక్తి ఉందని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు గర్జించి ఎగరడము కొనసాగిస్తాడు. అలాగే మన జీవితంలో కూడా జాంబవంతుడు లాంటి వాడు నీకు ఈ టాలెంట్ ఉంది, నువ్వు ఇది చేయగలవని ఎవరైతే చెప్తారో వాళ్ళు చెప్పే దాన్ని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ పనిని కొనసాగించండి, విజయాలు సాధిస్తారు. అండ్ ఎవరైతే మీకు నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారో వాళ్ళని దూరంగా పెట్టండి. ఇక్కడ మనం జీవిత పాఠం ఏంటంటే, మనిషి తన బలం మరిచిపోతే అతడు బలహీనుడవుతాడు, గుర్తిస్తే ప్రపంచం ముందుకు దూసుకుపోతాడని మనం ఇక్కడ పాఠం నేర్చుకోవచ్చు. సినిమా ఇండస్ట్రీలో పూరి జగన్నాథ్ గారి గురించి మాట్లాడుకుంటే డైరెక్టర్ 12 ఫ్లాప్స్ తర్వాత స్మార్ట్ శంకర్ హిట్ అవ్వడం జరిగింది. మరి ఎవరు నమ్మలేదు, కానీ ఆయన తన సొంత శక్తిని గుర్తించడమే మళ్ళీ ఆయన పైకి తేలడం జరిగింది. ఇక్కడ చాలా ఇన్స్పిరేషన్ మనం తీసుకోవాలి. మన జీవితంలో ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు ఫెయిల్ అయితేనే జీవితం అయిపోతుందని మనం భావిస్తూ ఉంటాం. కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నించిన తర్వాత ఏదో ఒక రోజు మనం సక్సెస్ అవుతామని ఈ ఉదాహరణ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పాఠం 2లోకి వెళ్తే విశ్లేషణే విజయమని చెబుతాము. హనుమంతుడు లంకలో అడుగు పెట్టిన వెంటనే ఏం చేశాడు అనేది ప్రశ్న. ప్రతి అడుగు కూడా ప్లాన్, గమనిక, అదేవిధంగా విశ్లేషణ అని మనము గుర్తించుకోవాలి. అయితే అతను రాక్షసులను గమనించాడు, సీతమ్మను గమనించాడు, ఎటువంటి మాటలు చెబితే ఆమె నమ్ముతారో ఆలోచించారు అనేది మనం గుర్తించుకోవాలి. ఇక్కడ నుంచి మనం జీవిత పాఠం కూడా నేర్చుకోవచ్చు.
చిన్న పని అయినా సరే ఆలోచించి చెయ్యాలని ఇక్కడ నుంచి మనం ఒక నీతిని నేర్చుకోవచ్చు. విజయం ఎప్పుడు కూడా తొందరపడే వారికి ఎప్పుడు కూడా రాదు, విశ్లేషించే వారికి మాత్రమే వస్తుందని ఇక్కడ మనం జీవిత పాఠం నేర్చుకోవాలి. ఇక్కడ మనం ఎగ్జాంపుల్ కూడా మనం మాట్లాడుకుంటే, బిల్ గేట్స్ రోజుకి ఒక గంట థింకింగ్ టైంని తీసుకుంటాడు. ఆలోచనలే అతనికి బిలియన్ల సంపాదన తీసుకొచ్చిందని మనం చెప్పవచ్చు. మనం కూడా ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు, ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు మనము ముందుగా ఆలోచించాలి. కూర్చొని కేవలం అట్లీస్ట్ ఒక 1 మినిట్ ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఆలోచించగలిగినట్లయితే బిల్ గేట్స్ లాగా మనం కూడా సక్సెస్ఫుల్ మ్యాన్గా అవ్వచ్చు. పాఠం 3 మనం మాట్లాడుకుంటే, విశ్రాంతి కాదు కర్మే ధర్మమని చెబుతుంటాం. హనుమంతుడికి చక్కగా విశ్రాంతి తీసుకునే హక్కు ఉంది. కానీ ఇక్కడ మనం ఆలోచించాలి, అతను తన కార్యాన్ని పూర్తయ్యే వరకు విశ్రాంతి తీసుకోలేదు అని మనము ఇక్కడ గుర్తించుకోవాలి. నా పని పూర్తయ్యాక మాత్రమే విశ్రాంతి, దానికంటే ముందు కాదు అని ఆయన తీసుకున్న డిసిషన్, అలాగే ఆయన అన్నట్టు జీవించాడు కూడా. మరి అంటే జీవించడం అంటే ఇక్కడ మనం ఆలోచించాలి, అందులో లీనమైపోయి ఆ పని అయ్యే అంతవరకు కసితో పని చేయడం అని మనం గుర్తించుకోవాలి. ఇక్కడ మనం ఒక జీవిత పాఠం ఏంటంటే, ఎవరైనా ఇంకాస్త నిద్ర, ఇంకాస్త రిలాక్స్ అని చెబుతూ ఉంటారు. కానీ విజేతలు పని అయ్యే అంతవరకు మనసుకు విశ్రాంతి, అలాగే బాడీకి రిలాక్సేషన్ అనేది తీసుకోకుండా ప్రతి క్షణం కూడా 24/7 ఆలోచిస్తూ ఆ గమ్యాన్ని చేరుకుంటారు. ఇక్కడ మనం ఎగ్జాంపుల్ కూడా మాట్లాడుకోవచ్చు. క్రికెటర్ కేఎల్ రాహుల్ గురించి మాట్లాడుకుంటే, గాయం తర్వాత కూడా తిరిగి జట్టులో స్థానం సంపాదించుకోవడానికి రోజుకు 12 గంటలు ట్రైనింగ్ చేసేవారంట. మరి పని ముందు విశ్రాంతి తీసుకుంటే విజయానికి ఆయన ఈరోజు కోల్పోయేవారు. ఇక్కడ మనము ఆలోచించవలసింది ఏంటంటే, ఒక పని మనం అనుకుంటే అది పూర్తయ్యేంత వరకు కూడా మనము నిద్రాహారాలు సాక్రిఫైస్ చేసి అది పూర్తి చేసిన తర్వాతే, ఆ విజయం సాధించిన తర్వాతే మనం ఒక సక్సెస్ఫుల్ మ్యాన్గా గుర్తించుకోవాలి. మనకు మనము ఇన్స్పైర్గా తీసుకోవాలి కూడా. అండ్ మనం పాఠం 4 ఇక్కడ మనం డిస్కషన్ చేసుకుంటే, ధైర్యం అనేది సాధన, వరం కాదు అని మనము గుర్తించుకోవాలి. లంకలో మనం చూసుకున్నట్లయితే అక్కడ పట్టుకుంటారు, పట్టుకొని బంధించేస్తారు. బంధించిన తర్వాత ఆయన ఎక్కడ కూడా భయపడడు. ఎందుకంటే ఆయన యొక్క శక్తి కావచ్చు, ఆయన యొక్క కాన్ఫిడెంట్ కావచ్చు, అక్కడ కట్టేసిన తర్వాత కూడా ఆయన ఆ లంకని అంతా కూడా తగలబెట్టేస్తారు. అండ్ అక్కడ ఉన్న రహస్యాలను తెలుసుకుంటాడు. అక్కడి నుంచి బయటికి వచ్చి లక్ష్మణునికి తన యొక్క కార్యాన్ని వివరిస్తారు కూడా. ఇక్కడ మనం జీవిత పాఠం నేర్చుకోవాల్సింది ఏంటంటే, భయపడే వ్యక్తికి జీవితం అనేది ఎప్పుడూ ఉండదు, జీవితం కూడా మారదని మనం గుర్తించుకోవాలి. ధైర్యంగా ఉంటే అంతా సాధ్యమే అని గుర్తించుకోవాలి. ధైర్యం అనేది ఇచ్చేది గిఫ్ట్ కాదు, అభ్యాసం అని చెప్పి మనం గుర్తించాలి. అందుకే నేను చాలాసార్లు చెప్తుంటాను, ధైర్యం ఉంటే ఎక్కడైనా సరే, ఎలాగైనా సరే మనం జీవితంలో సక్సెస్ అవ్వచ్చు. ఏ లక్ష్మిని కోల్పోయినా ధైర్యలక్ష్మిని కోల్పోద్దని చెప్తుంటారు. అంటే ధైర్యలక్ష్మి ఉంటే ఆటోమేటిక్గా అన్ని లక్ష్మిలు కూడా వచ్చేస్తాయి. కాబట్టి ధైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. ఇక్కడ మనం ఒక ఎగ్జాంపుల్ మాట్లాడుకుంటే ధీరజ్ మల్హోత్రా. అయితే ఇతను ఒకప్పటి స్కూల్ టీచర్ మాత్రమే, ఇప్పుడు 1000 కోట్ల కంపెనీకి CEO అని మనం చెప్పొచ్చు. మొదటి రోజున బిజినెస్ అంటే కూడా ఏమిటో తెలియదు, కానీ ధైర్యంగా మొదలు పెట్టారు. ఈరోజు 1000 కోట్ల కంపెనీకి CEO అయ్యారు. సో ధైర్యం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా సక్సెస్ అయిన వాళ్ళే అని మనము గుర్తుంచుకోవాలి. పాఠం 5 మనం మాట్లాడుకుంటే సేవే శ్రేష్టతకు మార్గం అని మనం చెప్పొచ్చు. హనుమంతుల వారు తన కార్యం ఏదైతే ఉందో రాముని కోసం చేశారు, కానీ అతనికి కీర్తి అవసరం లేదు, అలాగే పేరు కూడా అవసరం లేదు. ఆయన కేవలం చేసింది ఏంటంటే సేవే ధ్యేయమని చెప్పి చేయడం జరిగింది. అంటే మన జీవితంలో కూడా మనము ఆలోచించవలసింది ఏంటంటే, మీరు చేసే పని ఎప్పుడైనా సరే స్వార్థం కోసం కాకుండా సేవా భావంతో చేస్తే మీరు శ్రేష్ఠుడవుతారని చెప్పి ఇక్కడ నుంచి మనం పాఠం నేర్చుకోవచ్చు. రతన్ టాటా గారి గురించి మనం మాట్లాడుకోవచ్చు. అయితే సంపద కంటే కూడా అతను ఎక్కువ సేవకే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందుకే ప్రజల హృదయంలో గుర్తింపును సాధించారని మనం గుర్తించుకోవాలి. పాఠం 6 లోకి వెళ్ళిపోదాం. పాఠం 6 ఏంటంటే సనాతన ధర్మం ఈక్వల్స్ టు సమతా మార్గం అని చెప్పొచ్చు. సుందరకాండ అనేది మనకు సనాతన ధర్మం అనేది అవుట్డేటెడ్ అని చాలాసార్లు చెప్తుంటారు, కానీ అది అవుట్డేటెడ్ కాదు, అప్డేటెడ్ అని చెప్పి ప్రతిసారి కూడా మనకు నేర్పిస్తుంది. అది పురాతన ధర్మం కాదు, ప్రస్తుత కాలం జీవన శైలిని కూడా నేర్పిస్తుందని మనం చెప్పొచ్చు. ఇక్కడ మనం జీవిత పాఠం నేర్చుకుంటే ప్రతి పని ముందే కొలతలు తెలుసుకొని చేయాలి. ధర్మంగా ఉండే పనిని ఎప్పటికీ శాశ్వత విజయం ఇస్తుందని గుర్తుంచుకోవాలి. ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే ఒక వ్యాపారంలో నైతిక విలువలు ఉన్నప్పుడు ఎప్పటికీ కూడా దిగజారిపోడు అండ్ కొలాప్స్ అవ్వడని మనము తెలుసుకోవాలి. నమ్మకం పైనే మన యొక్క వ్యాపారం నిలబడుతుందని మనం గుర్తించుకోవాలి. అదే ధర్మం అని భావించాలి కూడా. అండ్ పాఠం 7 మనం మాట్లాడుకుంటే శక్తి ఈక్వల్స్ టు బుద్ధి ప్లస్ ధైర్యం అని చెప్పొచ్చు. హనుమంతుల వారికి శక్తి ఆరంభంలోనే గుర్తుకొచ్చింది, కానీ చివరికి బుద్ధితో, ధైర్యంతో, సామర్థ్యంతో సమిష్టిగా శక్తిని చూపించారు కాబట్టే జీవితంలో సక్సెస్ అయ్యారు. రామాయణము హిట్ అయిందని చెప్పొచ్చు. ఇక్కడ మనం జీవిత పాఠము నేర్చుకుంటే శక్తి ఒక్కటే కాదు, అనేక గుణాల సమ్మేళనం ఉండాలి. శారీరక శక్తి కంటే కూడా మనోబలము, అదేవిధంగా ఆత్మవిశ్వాసం అనేది ముఖ్యమని గుర్తుంచుకోవాలి. అందుకే శక్తి ఈక్వల్స్ టు బుద్ధి ప్లస్ ధైర్యం, ఇది ఫార్ములా అని మనం గుర్తించాలి. చివరగా నేను చెప్పేది ఏంటంటే హనుమంతుల వారు మనలాగే ఒక సాధారణ వ్యక్తే, కానీ అతను నమ్మకం పెంచుకున్నాడు, ధైర్యం చూపించాడు, బుద్ధిని ఉపయోగించారు, అతనికి విజయం దొరికింది. మరి మనం కూడా ఈ 7 పాఠాలు మన యొక్క జీవితంలో, మీ యొక్క జీవితంలో అపారమైన మార్పుని తీసుకొస్తుందని మనం గుర్తించాలి. మీరు చేయవలసిన ఒక్క పని ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియోను నచ్చితే మీరు షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ధైర్యంగా లైక్ ని చేయండి. ఎందుకంటే ఎవరూ లైక్ చేయలేదు కదా, నేనెందుకు లైక్ చేయాలనే స్వార్థం కాకుండా సుందరకాండలో మనం నేర్చుకున్న ప్రతి ఒక్క కీ పాయింట్, మీకు ఏదో ఒక కీ పాయింట్ నచ్చినా మీరు లైక్ చేయండి. అండ్ ప్రతి వారంలో ఒకసారి వీలైతే సుందరకాండ పుస్తకాన్ని తీసుకొని చదవడం కొనసాగించండి. విజయం మీ ముందుకు వస్తుందని మీరు బలంగా నమ్మండి. ఇలాంటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సో ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మన యొక్క భగవంతుడు హనుమంతుల వారి గురించి జీవన పాఠాలు, జీవన గుణాలను మీ ఫ్రెండ్స్, మీ మిత్రులకు కూడా పంపించండి. వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇలాంటి more updates and business and motivationals videos కోసం మీ ముందు నేను వస్తూనే ఉంటాను. ఎవ్రీ మూమెంట్ మీ ముందే ఉంటాను కాబట్టి, ఎవ్రీడే మీ ముందుకు వస్తాను కాబట్టి నేను మీ లక్పతి. Thank you. జై హింద్, జై శ్రీరామ్, జై hanuman. Thank you so much.